నమస్తే నేస్తాలు, బాగున్నారా? అందరూ బాగుండాలి. విద్యా విజ్ఞానానికి సంబంధించిన మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటుగా ఇంకా మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా ఎన్నో చక్కని వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మరి మీకు మా వీడియోలు నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. Please subscribe my channel. ఈరోజు వీడియో ప్రముఖ గాయని ఎస్ జానకి గారి గురించి తెలుసుకుందాం. ఎస్ జానకి ప్రముఖ గాయని. ఎస్ జానకి ఏప్రిల్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సంవత్సరంలో జన్మించారు. ఈమె గాయనిగా అందరికీ పరిచయమైన శిష్ట్ల శ్రీరామమూర్తి జానకి భారతీయ నేపథ్య గాయని. జానకి తన అరవై సంవత్సరాల పైన సినీ జీవితంలో తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో దాదాపు యాభై వేలు పైగా పాటలు పాడారు. వీటిలో మలయాళం, కన్నడ భాషలలో పాడినవే ఎక్కువ. ఈమె ఉత్తమ గాయనిగా జాతీయ పురస్కారం నాలుగు సార్లు, వివిధ రాష్ట్రాల నుంచి ముప్పై సార్లు, వివిధ రాష్ట్రాల నుంచి ముప్పై ఒక్క సార్లు పొంది పొందారు. ఆమె వ్యక్తిగత సమాచారం: జన్మనామం శిష్ట్ల శ్రీరామమూర్తి జానకి, ఇతర పేర్లు జానకమ్మ, గానకోకిల. జననం ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ప్రస్తుత వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. Repalle, Madras presidency, British India, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. సంగీత శైలి నేపథ్య గానం, కర్ణాటక సంగీతం. వృత్తి గాయని, సంగీత దర్శకురాలు. క్రియాశీల కాలం పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి రెండు వేల పదిహేడు. జీవిత భాగస్వామి వి రామప్రసాద్. పిల్లలు మురళీకృష్ణ, బంధువులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్. ఇళయరాజా సంగీత దర్శకత్వంలో పాడిన పాటలు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో కలిసి పాడిన పాటలు ఎంతో ప్రసిద్ధి. మైసూర్ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ పొందారు. తమిళనాడు ప్రభుత్వం కళైమామణి పురస్కారం పొందారు. దక్షిణ భారత కళాకారులకు సరి అయిన గుర్తింపు లభించడం లేదని రెండు వేల పదమూడులో భారత ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ పురస్కారాన్ని తిరస్కరించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో విధియన్ విళయాట్టు అనే తమిళ సినిమాతో తన కెరీర్ను ప్రారంభించిన జానకి సెప్టెంబర్ రెండు వేల పదహారున తాను పాడటం ఆపేస్తున్నట్లు ప్రకటించారు. జననం, బాల్యం. జానకి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఏప్రిల్ గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా పల్లపట్ల గ్రామంలో శ్రీరామమూర్తి, సత్యవతి దంపతులకు జన్మించింది. జానకి తండ్రి శ్రీరామమూర్తి ఉపాధ్యాయుడు, ఆయుర్వేద వైద్యుడు. ఉద్యోగరీత్యా ఈయన కరీంనగర్ జిల్లాలోని సిరిసిల్లలో ఉండేవారు. చిన్నతనం నుంచి జానకి సంగీతం పట్ల ఎంతో మక్కువ చూపేది. తన మూడవ ఏట నుంచే అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం మొదలుపెట్టింది. ఉద్దండులైన సంగీత విద్వాంసుల వద్ద శిష్యరికం చేసింది. బాల్యంలోనే సినీ సంగీతంపై ఆకర్షితురాలైంది. లతా మంగేష్కర్, పి సుశీల, జిక్కి, పి లీల పాడిన పాటలు తన కార్యక్రమాల్లో పాడుతూ ఉండేది. నాదస్వరం విద్వాన్ పైడిస్వామి వద్ద సంగీతం నేర్చుకున్న జానకి తన పంతొమ్మిదవ ఏట మామయ్య సలహా మేరకు చెన్నైలోని ఏవిఎం స్టూడియోలో పాడటం ఆరంభించింది. దాంతో ఆమె మకాం చెన్నైకి మారింది. గాయనిగా తొలినాళ్ళు. తొలినాళ్లలో ఏవిఎం స్టూడియో గాయనిగా ఉండి పంతొమ్మిది వందల యాభై ఏడులో టి చలపతిరావు సంగీత దర్శకత్వంలో రూపొందిన తమిళ చిత్రం విధియన్ విలాయత్తులో తన గాత్రాన్ని అందించడంలో సినీ ప్రస్థానం మొదలైంది. ఎమ్మెల్యే చిత్రం ద్వారా తెలుగువారికి దగ్గరైంది. ఈ చిత్రంలో తన పాట ఎంతో పేరు తెచ్చిపెట్టింది. అలా మొదలైన ఈమె గానం ఎన్నో మలుపులు తిరుగుతూ దినదిన ప్రవర్ధమానంగా సాగుతూ ఆబాల గోపాలాన్ని అల అలరింపచేసింది. తెలుగులో విజయవంతమైన ఎన్నో చిత్రాలకు పాటలు పాడారామె. పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో తన కెరీర్ను ప్రారంభించిన జానకి తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ మున్నగు అనేక భారతీయ భాషల్లో పాటలు పాడారు. జానకి పాటల రచయిత, కర్ణాటక గాత్ర సంగీత విద్వాంసురాలు, సంగీత దర్శకురాలు కూడా. కృష్ణుని, షిర్డి సాయిబాబా భక్తురాలైన ఈమె చాలా సమయము పూజల్లోనే గడుపుతారు. అంతేకాక మీరాపై అనేక భక్తి గీతాల క్యాసెట్ల రికార్డు చేసి విడుదల చేశారు. ఉషా కిరణ్ మూవీస్ వారి మౌన పోరాటం చిత్రానికి సంగీత దర్శకత్వం వహించి భానుమతి, లీల తర్వాత మూడో మహిళా సంగీత దర్శకురాలుగా పేరు గడించారు. పాటల్లో మిమిక్రీ మిక్స్ చేసి సంగీత ప్రపంచాన్ని ఇలా కూడా మెప్పించారు. పదహారేళ్ల వయస్సు చిత్రంలోని కట్టుకథలు చెప్పి నేను కవ్విస్తే పాటలో పండు ముసలావిడ గొంతు, గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన పాటలో చిన్నపిల్లాడు గొంతు, పెద్దవాళ్ల స్వరం, చిన్నారి పొన్నారి కిట్టయ్య పాటలో పిల్లాడి గొంతు, శ్రీవారి శోభనం చిత్రంలోని అలకపానుపు, అలకపానుపు ఎక్కనేల చిలిపి గోరెంక పాటలో హీరోయిన్ బామ్మ గొంతులతో పాట మొదలైనవి ఆమె గొంతులోని వైవిధ్యానికి ఉదాహరణలు. మేఘమా దేహమా పాటలో ఆమె గొంతు పలికిన ఆర్ద్రత, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది అంటూ సాగే పాటలో ఆమె స్వరం పలికిన ప్రేమతత్వం, వెన్నెల్లో గోదావరి అందం పాటలో ఆమె గొంతులో పలికించిన ఆవేదన, తొలిసారి మిమ్మల్ని చూసింది అంటూ సాగే పాటలో ఆమె స్వరంలో ప్రతిఫలించిన అల్లరి ఆమె భావ వైవిధ్యానికి తర్కాణాలు. అలనాటి జమున నుంచి నిన్న మొన్నటి హీరోయిన్ల వరకు ఐదు తరాల హీరోయిన్లకు ఆలంబన అయింది. తెర ముందు కనిపించే హీరోయిన్లకి ఆమె స్వరం అతికినట్టు సరిపోతుంది. ఈమె యాభై ఐదు ఏళ్లపాటు సుదీర్ఘ కాలం సుమారు ఐదారు తరాల కథానాయకులకి అన్ని రకాల భావాలను స్పష్టంగా వ్యక్తీకరిస్తూ నేపథ్యగానం చేశారు. వయస్సు మీద పడినా ఆ ప్రభావం గొంతు మీద పడనివ్వకపోవడం ఆమె గాన శైలి. మధురమైన సంగీతం, తిరుగులేని స్వర సంపదతో జానకి కెరీర్ ఎదురు లేకుండా సాగింది. వేల కొద్దీ పాటలు పాడింది జానకి. హిందీ, సింహళం, బెంగాలీ, ఒరియా, ఇంగ్లీషు, సంస్కృతం, తుళు, సౌరాష్ట్ర, జపనీస్, జర్మన్ భాషలు తెలిసిన Janaki Ghantasala, doctor Raj Kumar, Vani Jayaram, K J Yesudas, L R Eswari, B P Jayachandran, P Leela, K S Chithra, Jency, P B Srinivas, Ilaiyaraaja, S P Balasubrahmanyam వంటి పలువురు ప్రముఖ గాయకులతో పనిచేశారు. ఇక మరికొన్ని విశేషాలు. నీ లీల పాడెద దేవా అనే పాట అరుణాచలం సన్నాయితో పోటీపడి పాడారు. జానకి కొంతకాలం సిరిసిల్లలో, రాజమండ్రిలో ఉన్నారు. రాజమండ్రిలో గాడవల్లి పైడిస్వామి అనే నాదస్వర విద్వాంసుని దగ్గర కీర్తనలు నేర్చుకున్నారు. జానకి ప్రత్యేక అనుకరణ కళాకారిణి. ఇక ఆమె వ్యక్తిగత జీవితం. జానకి వి రాంప్రసాద్ను వివాహమాడి చెన్నైలో స్థిరపడ్డారు. రాంప్రసాద్ పంతొమ్మిది వందల తొంభైలలో మరణించారు. ఈమెకు మురళీకృష్ణ అనే కుమారుడు ఉన్నారు. ఇక పురస్కారాలు. జానకి పొందిన పురస్కారాలు. పురస్కారం జాతీయ పురస్కారం నాలుగు గెలుచుకున్నారు జాతీయ పురస్కారాలు. కేరళ రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు పదకొండు అవార్డులు గెలుచుకున్నారు. నంది పురస్కారాలు పది గెలుచుకున్నారు. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు ఆరు అవార్డులు గెలుచుకున్నారు. ఒడిషా రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు ఒకటి గెలుచుకున్నారు. మొత్తం ముప్పై రెండు అవార్డులు.
ఇక జాతీయ పురస్కారం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఉత్తమ నేపథ్య గాయని పాట సింధూరో సింధూర పువ్వే, పదహారు వాయత్తినిలే తమిళం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఉత్తమ నేపథ్య గాయని పాట ఎత్తుమనూర్ అంబలతిలే ఒప్పోల్ మలయాళం. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉత్తమ నేపథ్య గాయని పాట వెన్నెల్లో గోదారి అందం సితార తెలుగు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉత్తమ నేపథ్య గాయని పాట ఇంచి ఇదుప్ప జాగా దేవర్ మగన్ తమిళం. ఇక నంది పురస్కారం రాష్ట్ర ప్రభుత్వం అందించే నంది అవార్డులు పదిసార్లు అందుకున్నారు జానకి. రెండు వేల సంవత్సరం శ్రీ సాయి మహిమలో పాటలకు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో అంతఃపురం సూర్యుడు పువ్వ జాబిల్లు గువ్వ పాటకు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో తోడు చిత్రంలోనే నదిలా ప్రవహించేదే జీవితం పాటకు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు భైరవ ద్వీపం నరుడా ఓ నరుడా ఏమి కోరిక పాటకు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జానకిరాముడు చిత్రంలో పాటలకు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అరుణ కిరణం చిత్రం పాటలకు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రతిఘటన ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకంలో పాటకు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎస్.జానకి గారు సితార చిత్రానికి వెన్నెల్లో గోదావరి అందం పాటకు నంది అవార్డు అందుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో ఆమె సప్తపది చిత్రాన్ని చిత్రంలో పాటలకు నంది అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఎస్.జానకి గారు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి మహాత్యం అనే చిత్రంలోని పాటకు అందు నంది అవార్డును అందుకున్నారు. ఇక ఇతర పురస్కారాలు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కళైమామణి అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిలింఫేర్ దక్షిణ భారత సాహిత్య అవార్డు, రెండు వేల ఇరవై రెండు వేల రెండులో హెచ్ఎవర్ అవార్డు, రెండు వేల ఐదులో స్వరలయ జేసుదాస్ ప్రత్యేక పురస్కారం, రెండు వేల తొమ్మిదిలో గౌరవ డాక్టరేట్, రెండు వేల పదకొండులో కర్ణాటక బసవభూషణ్ అవార్డు, రెండు వేల పన్నెండులో నిత్య నూతన గాత్రంగా విజయ మ్యూజికల్ అవార్డు, రెండు వేల పదమూడులో మా మ్యూజిక్ జీవిత సాఫల్య అవార్డు, రెండు వేల పదిహేనులో SIIMA life time life time achievement award, రెండు వేల పదిహేడులో సేఫ్ వేటూరి జీవిత సాఫల్య పురస్కారం. వీటితో పాటు తమిళనాడు సినీ అవార్డులు ఏడు, ఒరియా సినీ అవార్డుల్లో ఉత్తమ నేపథ్య గాయనిగాను, కేరళ రాష్ట్ర ఉత్తమ గాయనిగా పదకొండు అవార్డులు సాధించారు. జానకి గురించి ఇళయరాజా ఒక తమిళ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో, జానకమ్మకు తేనె ఖర్చు ఎక్కువ, ఆమె దినము కొన్ని లీటర్ల తేనె తాగుతుంటుంది, లేకపోతే ఆమె గాత్రంలో అంత మాధుర్యం ఎట్టా వచ్చినప్ప అని ఆమె గాత్ర మాధుర్యం గురించి చమత్కరించారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇంతటితో జానకి గారి జీవిత కథ ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. మరి ఇలాగే ఎంతోమంది ప్రముఖుల జీవిత కథలు, అంతేకాకుండా ఎన్నో విలువైన సమాచారంతో కూడినటువంటి వీడియోలు డైలీ మన ఛానల్ నుండి అప్లోడ్ అవుతున్నాయి. మరి వాటిని కూడా మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ కొట్టండి. Thank you for watching. Thank you. Keep watching my channel.